Hi అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎటువంటి నూక యూస్ చేసుకోకుండా ఇడ్లీ బీటర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇడ్లీ చాలా మెత్తగా చాలా బాగుంటుంది. Welcome to my channel Ojesh and Tejesh vlogs. ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు బియ్యం సరిపోతుందండి. అది గ్రైండర్లోకి. ఒకవేళ మిక్సీలో ఆడుకునే వాళ్ళు ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి ఒక ఆరు గంటల పాటైనా కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇడ్లీ బీటర్ని రుబ్బేసుకున్న తర్వాత బియ్యాన్ని వేసుకొని పట్టుకుంటే నూకలా తగలాలండి. పెద్ద నూకలా కాకుండా సన్నటి నూకలాగా అయినంత వరకు రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, త్వరగానే నూకలా అయిపోతుంది. ఇలా అయిపోయిందని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని మినప్పప్పు బియ్యం పిండి రెండు కూడా బాగా కలిసిపోయినంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే ఎటువంటి సోడా గుండా అవసరం లేదండి. రాత్రంతా పులియబెట్టుకుంటే బాగా పులుస్తుంది. పిండి చూడండి చాలా బాగా పులిసింది కదా ఉదయానికి. ఇలా ఈ స్టేజ్లో ఇన్ కేస్ ఉప్పు అనేది సరిపోయిందో లేదని ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అనేది గ్రేస్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్తో తడుపుకున్నా కూడా ఇడ్లీ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ప్లేట్లు అన్నిటికి కూడా ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని ఇడ్లీకి వేసుకోవడమేనండి. ప్లేట్లలో పాత్రలో సరిపడా నీళ్ళు వేసుకొని ఆవిరికి ఉడికించుకోవడమే. ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇడ్లీ అనేది ఉడికిపోతుందండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ఒక స్పూన్ సహాయంతో తీసుకోవాలండి. వాటర్లో డిప్ చేసుకుంటూ స్పూన్ని ఇడ్లీలన్నీ కూడా నీట్గా తీసేసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి.
Idli అనేది చాలా తెల్లగా మృదువుగా వచ్చేయండి. ఇడ్లీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చూడండి, ఎంత చక్కగా స్పాంజ్ లాగా ఉన్నాయి కదా ఇడ్లీ అనేది. దీనికి కాంబినేషన్ చట్నీ ఇప్పుడు చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బాగా వేపి పెట్టుకున్న వేరుశనగపప్పును వేసుకోవాలి. అందులో పుట్నాల పప్పును కూడా కొంచెం వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు సరిపడా వేసుకొని తాలింపు వేసుకోవడమే. చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా బీటర్ని రెడీ చేసుకొని ఇంట్లో ఒకసారి ఇలా చేసి పెడితే ఒకటికి పదైనా ఇడ్లీ అనేది తింటారండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. నా వీడియో కనుక నచ్చితే ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.